సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు వాకా జనార్దన్ రెడ్డి డిమాండ్ చేశారు. డిసెంబర్ 16 నుండి సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న ఆందోళనకు ఏపీటీఎఫ్ మద్దతిస్తున్నట్లు జనార్దన్ రెడ్డి ప్రకటించారు. ఉద్యోగుల డిమాండ్లతో ఉన్న ప్లకార్డులను ప్రదర్శించి నిరసన తెలిపారు. ఏపీటీఎఫ్ Darsi మండల శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రంగస్వామి, కోటేశ్వరరావు, సీనియర్ నాయకులు వి రాఘవరావు, చక్రధర్, సాంబయ్య, శ్రీనివాసరావు, నరసింహారావు తదితరులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. సమగ్ర శిక్షలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ ఎంటీఎస్ కల్పించాలి. సమగ్ర శిక్షలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి. సమగ్ర శిక్షలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా 1వ తారీఖు వేతనాలు చెల్లించాలి. ఇప్పుడు మన ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులైనటువంటి జనార్దన్ రెడ్డి గారు మా సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్నటువంటి పెండోన్ మరియు సమ్మె కార్యక్రమంకు మద్దతు తెలుపుతున్నారు. కావున మా సమగ్ర శిక్ష యూనియన్ తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎస్ఏలో పనిచేసిన కాంట్రాక్ట్ మరి ఉద్యోగస్తులు కానివ్వండి, లేక అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు కానివ్వండి, వీళ్ళందరినీ కూడా మరి వాళ్ళ కోరికలకు అనుగుణంగా మరి ప్రభుత్వము వెంటనే స్పందించి మరి వాళ్ళ కోరికలను మరి నెరవేర్చాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. మరి ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేస్తున్న పెండౌన్ కార్యక్రమం కానీ మరియు సమ్మె కార్యక్రమం కానీ మేము ఏపీటీఎఫ్ ప్రకాశం జిల్లా శాఖ తరఫున మీకు మద్దతు ఇస్తున్నాం. మరి ఏపీటీఎఫ్ ఎప్పుడు కూడా మరి అటు కార్మికులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, మరి రైతులకు కానీ అన్ని కార్యక్రమాల్లో మద్దతు ఇస్తుంటుంది. మరి ఈరోజు ఎస్ఎస్సి ఉద్యోగులు మరి కోరుకుంటున్న సమస్యలు చాలా చిన్నవి. మరి ఎన్నో ఏళ్ళుగా వాళ్ళని వెట్టి సేకరణ చేయిస్తూ కనీసం ఉద్యోగ భద్రత అనేది లేదు. ఎన్నాళ్ళు ఈ విధంగా పనిచేయాలి? ఉద్యోగ భద్రత అనేది చాలా ముఖ్యము. మరి భద్రత కల్పించాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి కనీసం ఎంటీఎస్ కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్న ఉద్యోగస్తులకి ఎంటీఎస్ అనేది ఇస్తే వాళ్ళకి కొంచెం ఉద్యోగ భద్రత వస్తుంది. కాబట్టి వాళ్ళకి మినిమం టైం స్కేలు మరి కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
Like, share, subscribe, and get notification.